నమస్కారం, ఎస్డీ న్యూస్ కి స్వాగతం.
ఈరోజు జరుపుకుంటున్న ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన జల్ జీవన్ మిషన్ అధికారులకు, అలాగే స్థానిక పెద్దలకు, ఇక్కడికి తరలి వచ్చిన పలాస మున్సిపాలిటీ మరియు పలాస మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఎంతో ఆప్యాయంగా మా ఇంటి ఆడపిల్లగా ఆహ్వానించిన నా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే మా మామయ్య దల్లి ప్రసాద్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, శివాజీ గారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నారు అని. పెద్దలు చేసిన మంచి పిల్లలకి కాపాడుతుంది, పెద్దలు చేసిన తప్పులు కూడా పిల్లలకి ఇబ్బంది అవుతాయి. ఎందుకు ఈ మాట అన్నానంటే, ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన శివాజీ గారి కుమార్తెకి ఈ పలాస మున్సిపాలిటీలో ఇల్లు ఇవ్వనీయకుండా అద్దెకి కూడా చేసిన వ్యక్తి గతంలో ఇక్కడ పరిపాలన చేసిన మాజీ పశువుల మంత్రి గారు. అలాంటి సమయంలో మరి మా నాన్న చేసిన మంచి నాకు కాపాడిందేమో, ఈ శాసనంలో ఈ రోజు నేను ఇల్లు కట్టుకునేలాగా చేయడం మరి దేవుడు చేసిన ఒక ఇది. నా తండ్రి మీకు చేసిన మంచి ఈ రోజు మీ అందరూ నాకు ఆడపిల్లగా ఇక్కడ ఆశ్రయం ఇచ్చారు, నేను ఇల్లు కట్టుకునేలా చేశారు. ఈ రోజు మీరిచ్చిన ఇల్లు వలన ఈ రోజు ఇంత విజయం కలిగింది. రెండోది, ఈ రోజు జరిగిన ఈ పనిలో నా గొప్పతనం ఏమీ లేదు. పని చేసే నాయకుడు, పని చేసే ముఖ్యమంత్రి ఉంటే ఎలాగ పరుగులు పెడతాయో పనులు అనడానికి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం. ఎందుకంటే నేను ఊహించలేదు, పది సార్లు శాసనం ఇటు మున్సిపాలిటీలోకి రాదు, అటు పంచాయతీలోకి రావట్లేదు, దీనికి నిధులు తేవాలంటే ఎక్కడి నుంచి తేవాలో అర్థం కావటం లేదని పదిసార్లు ఇటు అధికారులను, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారిని, ఆయనకి మాత్రం నిజంగా మీ అందరి తరఫున నేను ఆయనకు శతకోటి వందనాలు తెలుపుకుంటున్నానండి. సార్, అది పంచాయతీలోకి రావటం లేదు, పంచాయతీ నిధులు ఖర్చు పెడదామంటే ఇటు మున్సిపాలిటీలో కలవలేదు, అక్కడ ఎలక్షన్ ఆగిపోయే కొన్ని మున్సిపల్ నుంచి నిధులు తీసుకురావాలంటే. కానీ అక్కడ మా ఆడపిల్లలు ఉన్నారు. ఒక ఆడపిల్లగా ఇంట్లో నీరు రాకపోతే ఎంత ఇబ్బంది అని నాకు తెలుసు. మోటార్ పాడైందంటే ఈ రోజు ఇంట్లో పనులు ఎలాగానే ఆడపిల్లలుగా మనం ఇబ్బంది పడతాం, మగవాళ్ళకి అది తెలియదు. గత ఎన్నికలకు ముందు ఈ ఊరు వచ్చినప్పుడు అందరు నోట్లోంచి వచ్చింది ఒకటే, మాకు మంచినీటి సమస్య లేకుండా చేయండి చాలు, ఇంక మిమ్మల్ని ఏం అడగం. నిజంగా నేను కూడా ఊహించలేదు కలెక్టర్ గారు అంత తొందరగా రెస్పాండ్ అవుతారని. అంటే ఒక పని చేయించే ముఖ్యమంత్రి ఉంటే ఇదే అధికారులు ఇదే కానీ గత ఐదు సంవత్సరాల్లో ఎందుకు కాలేదంటే, ఐదు సంవత్సరాలు ప్రజల్ని దోచుకొని తిందామా, కొండల్ని గుట్టల్ని మింగేద్దామనే నాయకులు తప్పితే ప్రజలు మనల్ని ఎన్నుకున్నారు ఏం చేద్దామా అనుకునే నాయకులు ఆ రోజు లేరు. ఒక్క చిన్న ఉదాహరణ మనకి దగ్గరలోనే ఉంది రెంటికోట. ఎన్నికల ముందు రెంటికోటకి వెళ్ళినప్పుడు ఒక వీధిలో రోడ్డు వేసి అక్కడున్న రెండు తెలుగుదేశం వారి ఇంటి నాయకుల ఇంటి ముందు రోడ్డు లేదండి. ఎందుకయ్యా ఇక్కడ రోడ్డు లేదంటే ఇది తెలుగుదేశం వాళ్ళ ఇల్లు, అందుకని ఇక్కడ అప్పలరాజు గారు రోడ్డు వేయొద్దన్నారు, అటు రోడ్డు వేశారు ఇటు రోడ్డు వేశారు. ఈ రోజు మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఇదే శాసనంలో నాకు ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు, ఓట్లు వేయని వాళ్ళు ఉంటారు. ఈ రోజు మేమేం నాయకులకు చెప్పట్లేదు పైపులు ఓన్లీ టీడీపీ వాళ్ళకే పెట్టండి, వైసీపీకి వాళ్ళకి పెట్టలేదని. ఒక్కసారి ఎమ్మెల్యేగా పలాసకి ఈ రోజు నేను పదవి బాధ్యతలు తీసుకున్నాక పలాసలో ఉన్న ప్రతి ఇంటికి నీరు, ప్రతి ఇంటికి రోడ్డు వేయాలనే ఒక మంచి లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. వాగే వాళ్ళని వాక్కొనిద్దాం. ఈరోజు ఒక్కటే కూటమిలోని చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ రోజు ప్రతి రోజు ప్రతి నిమిషం కూడా ప్రజలకు ఎలాంటి మంచి పాలన అందించాలనే చూస్తున్నారు. దానికి ఒకటే ఉదాహరణ, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు, కానీ అడగకుండానే ఈ రోజు మన అవసరాలు చూస్తున్నారు. రెండు రోజుల క్రితం జరిగింది మీ అందరూ పేపర్లో చూసుంటారు. నేపాల్లో రెండు వందల మంది తెలుగు వాళ్ళు చిక్కుకున్నారు. మన దేశం నుండి దాదాపు కొన్ని వేల మంది చిక్కుకున్నారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం అంత తొందరగా ఇంకా మొదలు పెట్టలేదు. లోకేష్ గారికి ఎవరు చెప్పలేదు, కానీ ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ రెండు వందల మందిని వెనక్కి నలభై ఎనిమిది గంటల్లో తెప్పిస్తా అన్నారు. ప్రతి ఒక్కరికి ఫోన్ లో మాట్లాడారు. నిన్న సాయంత్రం కల్లా ప్రత్యేక విమానాలతో ప్రతి ఒక్కరిని ఇంటికి తీసుకొని వచ్చారు. అది కూటమి ప్రభుత్వం. అలాగే ఎన్నికల ముందు ప్రతి ఆడపిల్లకి ప్రతి జిల్లాలో ఉచితంగా తిరగడానికి మనం బస్సు ప్రయాణం కల్పిస్తా ఉన్నాం. కానీ అడగకుండానే ఈరోజు రాష్ట్రంలోనే ఆడపిల్లలు ఒక ఆధార్ కార్డు పట్టుకొని ప్రతి బస్సుల్లోని డబ్బులు తీసుకోకుండా ఈ రోజు మనకి ప్రయాణం చేసే అవకాశం కల్పించారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అలా ఉంటది. డెబ్బై ఐదు సంవత్సరాల్లోని వయసులో ఈ రోజు రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు కానీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం నుంచి పాటుపడుతున్నారు. ప్రజలకు ఇంకెలాగా మంచి చేయాలని పాటుపడుతున్నారు. ఐదు సంవత్సరాలు కనీసం వంశధార నీటిని తీసుకురాలేని ముఖ్య ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గతంలో ఉన్న మరి మాజీ పశువుల మంత్రి గారు ఈ రోజు మరే అదే వంశధార అధికారులు అదే వంశధార నీటిని మనం మన అధికారంలోకి వచ్చిన పన్నెండు రోజుల లోపల రైతులకు ఇచ్చి, అంటే పని చెయ్యాలన్నా ఒక దృష్టి ఉండాలి. ఈ రోజు అన్ని సంవత్సరాలు చేసాం, ఎన్ని సంవత్సరాలు చేసాం, మంత్రులుగా చేసాం అని కనుక్కోవడం కాదు, నువ్వు ఏం చేసావు ఈ పలాసకని అడిగితే ఏమన్నా సమాధానం చెప్పగలరా అని గత మాజీ మంత్రి అప్పలరాజు గారిని అడుగుతున్నారు. ఈ రోజు కక్ష సాధింపు చర్యల మీద వెళ్ళటం లేదు. గతంలో ఎప్పుడు చూసినా పలాసలో పోలీస్ కర్ఫ్యూలు, ప్రతి ఇంటి దగ్గర ఈ రోజు పోలీస్ బందోబస్తులు. ఈ రోజు అలా ఏంటి లేదు, జేసీబీలు తీసుకొని వచ్చి తెలుగుదేశం కార్యకర్తలు ఇళ్లలు పగలగొట్టేవారు. మీ అందరూ పేపర్లో చూశారు, అందరూ చదివారు. ఈ రోజు అలాంటివి ఏమీ పట్టించుకోవటంలా. పలాసలో ఐదు సంవత్సరాల్లోని మనం కోల్పోయిందేంటో, పలాస బాగుపడాలి, పలాసలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఫలితాలు అందించాలని ముందుకెళ్తున్నాం. ఈ గొప్పతనం చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, మరి మన రాష్ట్రానికి అడిగిన వెంటనే నిధులిస్తున్న బీజేపీ పెద్దలు మోడీ గారికి గొప్పతనం వెళ్తుంది. ఇది ఒక్కటే కాదు, సంవత్సరంలో చేయడం కాదు, ముఖ్యంగా శాసనంలోని ఈ రోజు డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, అది చూశాను. అన్ని పనులు ఒకరోజే చేస్తారని చెప్పను, కానీ మీకు హామీ ఇచ్చిన ప్రతి పనిని కూడా చేసే మళ్ళీ మేము మరి మన ఆడపిల్లలు సంక్రాంతికి ముందే మంచినీరు అందిస్తారని అధికారులు చెప్పారు. వారికి నా ధన్యవాదాలు చెప్తూ, సంక్రాంతి కానుకగా మా ఆడపిల్లలకి ప్రతి ఇంటికి కుళాయిలో మంచినీళ్లు రాలేదు అనకుండా వస్తాయని నమ్మకంతో మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అధికారులకు.